క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. ఆ దేవాతి దేవుడు 2024 సంవత్సరములో జనవరి నుండి ఈ దినము వరకు తన రెక్కల చాటున మనల్ని కాపాడుతూ వచ్చినందుకు ఆ దేవుని స్తుతిస్తున్నాను. ఇదో మరొక నెలలో మనలను ప్రవేశింప చేశాడు. ఈ ఫిబ్రవరి నెల అంతటా దేవుని కాపుదల మీకును మీ కుటుంబానికి ఉండాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. ఈ ఫిబ్రవరి నెలలో దేవుని యొక్క వాగ్దానం ఏది అనగా, యిర్మీయా గ్రంథములో 30వ అధ్యాయము 17వ వాక్యములో దేవుడు నీతో ఇలా చెప్తున్నాడు, నేను నీకు ఆరోగ్యమును కలగచేసేదను. ప్రియులరా, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ రోజుల్లో ఆరోగ్యం లేకపోవటం వలన ఎంతోమంది కృంగిపోతున్నారు. ఆస్తులున్నాయి, అన్నీ ఉన్నాయి, ఆరోగ్యం సరిగా లేకపోవటం వలన ఎంతోమంది నలిగిపోతున్నారు. ఒకవేళ మీరు ఆరోగ్యం బాగలేక బాధపడుతున్నారా? మీ పిల్లలకు కానీ, నీ భార్యకు కానీ, నీ భర్తకు కానీ, నీ రక్త సంబంధులకు కానీ ఆరోగ్యము సరిగా లేకపోవటం వలన మీరు కృంగిపోతున్నారా? అలాంటి వారు ఎవరైనా మీలో ఉన్నట్లయితే ఇదిగో దేవుడు మీతో సూటిగా చెప్తున్నాడు, దేవుడు మీకు ఆరోగ్యమును కలగచేస్తాడు. దేవుడు మీకు ఆరోగ్యమును కలగచేస్తాడు. దేవుని వలన మాత్రమే మీకు ఆరోగ్యము కలుగును. మీరు చేయవలసిన ఒక చిన్న పని నేను చెప్తాను. అది ఏమనగా, మీరు దేవునికి భయపడి చెడు కార్యములను విడిచిపెట్టండి. అప్పుడు మీ శరీరమునకు ఆరోగ్యము కలుగును, మీ ఎముకలకు సత్తు కలుగునని సామెతల గ్రంథములో 3వ అధ్యాయంలో రాయబడి ఉన్నది. కాబట్టి చెడు విషయములను, చెడు కార్యములను మీరు విడిచిపెట్టండి. దేవునికి భయపడి వాటిని విడిచిపెట్టినట్లయితే మీ శరీరానికి ఆరోగ్యం కలుగును, మీ ఎముకలకు సత్తు కలుగును. ఇదిగో దేవుడు నీతో చెప్తున్నాడు, నేను మీకు ఆరోగ్యమును కలగజేసేదను. ఈ వాగ్దానమును నమ్మి ఈ నెలంతటా మీరు జీవించండి. నేను చెప్తున్నాను, మీకు ఆరోగ్యము కలుగుతుంది, మీరు సంతోషంగా ఉంటారు, మీరు నెమ్మదిగా ఉంటారని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. ఈ ఫిబ్రవరి నెల అంతటా దేవుడు మీ కుటుంబమును, మీ పిల్లలను, మీ రాబడి అంతటిని ఆశీర్వదించును గాక. God bless you all.